హాయ్ అండి, welcome back to our channel. It's me Latha. నేను వచ్చేసి ఏం చేస్తున్నానో తెలుసా? నా బ్లౌజ్ డిజైన్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ఫస్ట్ బ్లౌజ్ అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను డిజైన్ చేస్తానని, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. ఎందుకంటే అది ప్రాసెస్ అంతా వేరే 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 లెవెల్ అని అనుకుని ఫీల్ అయ్యేదాన్ని అనమాట. నేను ఫస్ట్ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసుంటారు, బ్లూ కలర్ ఫ్రాక్ స్టిచ్ చేశాను అనమాట. ఆ నెక్స్ట్ పిల్లలవి అట్లాగా చిన్న చిన్నవిగా చేసుకునేదాన్ని. ఇప్పుడు ఫస్ట్ టైం ఎందుకు తెలియదు అనమాట, లైక్ చేద్దాము ఏమి ఎందుకు కష్టము అని చెప్పేసి నేను ట్రై చేసినాను. అబ్బా ఎంత బాగా వచ్చిందంటే ఫుల్లీ సాటిస్ఫై అండి, చాలా బాగా వచ్చింది. నేను ఎక్కడా నేర్చుకోలేదు, అన్నీ యూట్యూబ్నే. <laughs> చెప్పాను కదా, యూట్యూబ్ వల్ల ఎవరైనా బాగుపడ్డారు అంటే నేను మాత్రం ఖచ్చితంగా చెప్పగలను నేను బాగుపడ్డాను. ఎందుకంటే నేను మగ్గం వర్క్ నేర్చుకుంది యూట్యూబ్లోనే, నేను స్టిచ్చింగ్ నేర్చుకుంది యూట్యూబ్లోనే, ఆఖరికి కొన్ని కొన్ని వంటలు నేర్చుకుంది కూడా యూట్యూబ్లోనే అన్నమాట. చాలా బాగా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది నాకు యూట్యూబ్.
ఒక్క మైనస్ మాత్రమే ఉందండి.
అలాగే ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి ఇది నాది I think నాలుగో ఛానల్ అనుకుంటాను. ఒక ఛానల్ అయితే ఎగిరిపోయిందనమాట. ఇంకో ఛానల్ వచ్చేసి నా ఫోన్ పగిలిపోయింది, సో దాంట్లో పాస్వర్డ్ ఉండిపోయింది, అది పోయిందనమాట. ఇది నా లాస్ట్ ఛానల్. I think దీనన్నా నిలబెట్టుకోవాలి, ఎట్లన్నా కష్టపడి నిలబెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఏమో చూడాలి, దేవుడి దయ మీ ప్రాప్తం అన్నీ ఉంటే ఖచ్చితంగా నిలబడుతుందని అనుకుంటున్నాను. నేను ఈ స్వింగింగ్ మిషన్ వచ్చేసి రీసెంట్గానే తీసుకున్నానండి. ఎందుకంటే జస్ట్ ఊరికే ఒక స్టి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అలాగా స్టిచ్ చేసుకోవచ్చు అనేసి నేను తీసుకున్నాను. కానీ ఇది చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అసలు దానికి కొన్న రేటు కంటే నేను చాలానే స్టిచ్ చేశాను. రియల్లీ వర్త్ అన్నమాట. ఆ కాస్ట్కి ఆ మిషన్కి చాలా బాగా చాలా బాగా జరుగుతుంది. నేను అంతకుముందు కూడా కొన్నాను, ఎప్పుడంటే I think two thousand eighteen or నైన్టీన్లో కొన్నాను అనమాట. అదైతే అస్సలు వర్క్ చేయలేదండి. ఒక వన్ మంత్ కూడా లేదు, వన్ వీక్ టెన్ డేస్కి స్టిచెస్ ఊడిపోవడము, అంటే చాలా చాలా దూరంగా పడిపోవడము, లూజు స్టిచ్ పడడము వచ్చేసింది అనమాట. ఇంకా దాన్ని నేను పక్కన పెట్టేసాను. అందువల్ల మళ్ళీ దీని మీద ఇంట్రెస్ట్ అలా మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇప్పుడు రివ్యూ చూసి తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వర్క్ చేస్తుంది. నాకు వచ్చేసి ఏదన్నా వెరైటీగా అండ్ స్పెషల్గా నేను డిజైన్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. అది ఏదన్నా కావచ్చు, లైక్ డ్రెస్సెస్ కానీ ఇంకేమన్నా కానీ, స్క్రంచెస్ కానివ్వండి, ఇంకా వచ్చేసి హెయిర్కి సంబంధించినవి కానివ్వండి, ఏదైనా కూడా నాకు నేను డిజైన్ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. దట్టు నాకు ఇద్దరు పాపలే కాబట్టి నాకు ఇంకా చాలా బాగా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట అవి డిజైన్ చేయడానికి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేయాలి అంటే లాస్ట్ వీడియో చూసినట్లయితే చెప్పాను కదా షర్ట్ షర్ట్ అంటే సారీ చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఒక పాప ఫ్రాక్ డిజైన్ చేశాను కదా, అది వచ్చేసి షర్ట్ అనమాట. అది టైట్ అయిపోతే పక్కన పడేశారు. ఇంకెందుకులే అని చెప్పి ఊరికే లైక్ అట్లా ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ వీడియోలో చూసే ఉంటారు. పాప అంటే స్కూల్కి అది వద్దు ఎందుకు అని చెప్పేసి తీసేయమని చెప్పారన్నమాట వాళ్ళ బాబాయ్. అందుకోసం నాకు నచ్చింది నేను వేసుకెళ్తానని చెప్పేసి ఆవిడేమంటా ఉంది. ఇంకా వాళ్ళు వద్దని చెప్పేసరికి దీన్ని తీసేస్తాను అని చెప్పి సరే ఒక ఫోటో తీసుకొని తీసేద్దామని చెప్పేసి వీడియో తీస్తూ ఉంటే ఆవిడ ఏడుస్తూ ఉందనమాట, నేను వేసుకెళ్తానని. అయినా వద్దని చెప్పేసి తీసేపిచ్చి వేరే ఫ్రాక్ తీసి వేసుకెళ్ళింది అనమాట. చాలా బాగా వచ్చింది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా వచ్చిందనమాట. అంటే డిజైన్ దీనివల్ల నాకు ఏమర్థమైందంటే ఏది కష్టం కాదు, లైక్ మన ఇంట్రెస్ట్ని బట్టి మాత్రమే అది కష్టమా లేకపోతే ఈజీనా అనేసి అర్థమవుతుందన్నమాట. బ్లౌజ్ అయితే నేను చాలా డిఫరెంట్ ఏమో, అసలు దాన్ని చేయలేమేమో అన్న ఫీల్లో ఉండే, ఇప్పుడు ఇంతేనా అన్న ఫీల్ వస్తుందన్నమాట. అంటే ఏదన్నా కూడా మన ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది, మనం ఏ పనన్నా చేయాలి అంటే. నిజం చెప్పాలంటే నాకు అసలు హెమ్మింగ్ కూడా రాదన్నమాట. యాక్చువల్గా చెప్పాలంటే నాకు హెమ్మింగ్ కూడా రాదు. ఇప్పుడు నేను నా బ్లౌజు నేనే స్టిచ్ చేశాను, that hemming నేనే, హుక్స్లు మొత్తం ఆల్ ఓవర్ అన్నమాట. అసలు నాకే వండర్ అనిపించింది. ఎందుకంటే
వామ్మో, నాలో ఎంత టాలెంట్ ఉందా అని అనిపించింది అనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒక్కసారి చూడండి. అంటే నేను కటింగ్ వీడియో ఏం పెట్టలేదనమాట, జస్ట్ స్టిచ్చింగ్ వీడియో మీతో సరదాగా మాట్లాడుతూ ఉండొచ్చు అని చెప్పేసి జస్ట్ స్టిచ్చింగ్ వీడియో మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను. అంటే బోర్ అనిపిస్తే ఏం ఏమనుకోకండి please. And like and share చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఒక్క ఛానల్ అన్నా సక్సెస్ఫుల్గా మోనిటైజేషన్ అవ్వాలి, మనందరం లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలని అనుకుంటున్నానండి. Please do subscribe and share చేయండి. అంటే మన ఛానల్లో అన్నీ యూజ్ అయ్యే ఉంటాయండి, అంటే కంటెంట్ వారీగా ఉంటాయి. That unnecessary అనేసి ఏమీ ఉండవు, అన్నీ యూస్ఫుల్గానే ఉంటుంది. డిజైనింగ్ సంబంధించి కానివ్వండి, ఫ్యాషన్ టాక్ కానివ్వండి, ఇంకొచ్చేసి కుకింగ్, ఇంకా ఇంకా వగేరా వగేరా అన్నీ అన్నీ ఆల్మోస్ట్ అన్ని వ్లాగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో మీకు బోరింగ్ అనే అనిపించదని అనుకుంటున్నాను, ఎందుకంటే నాది అసలే <clears throat> వాగుతూనే ఉంటాను కాబట్టి మీకు బోరింగ్ అనిపించదు. సో do subscribe అన్నమాట.
నా బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి.
ఇంకొచ్చేసి సో మీరు కూడా ఒకసారి చూసి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీరు కూడా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే జస్ట్ ట్రై చేయండి, పోయేదేముంది, ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. నేను కొంచెం అంటే వితౌట్ లైనింగ్ స్టిచ్ చేశాను అనమాట, అంటే జస్ట్ ట్రైలే కదా అనేసి, అందుకోసం ఫ్రంట్ ఆ డిజైను, బ్యాక్ ఆ ఫ్లవర్ పెట్టినాను. సూపర్ అదిరిపోయింది అనమాట. నేను వేసినాను బట్ మీకు ఫోటో పెట్టలేదు, నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. అంటే ఫిట్టింగ్ ఎలా ఉంది ఏంటి అనేది. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు, షాక్లో ఉన్నాను అనమాట. సో బ్లౌజ్ ఎలా ఉందో మీరు కూడా ఒక్క కామెంట్ చేసేయండి. Thank you, thank you so much. Do subscribe మర్చిపోకండి. Thank you.